శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే ఎంతటి వారినైనా ఉపేక్షించేది లేదని గుంటూరు రేంజ్ ఐజీ సర్వశ్రేష్ఠ త్రిపాఠి హెచ్చరించారు. నెల్లూరు జిల్లాలో పోలీస్ స్టేషన్ల తనిఖీల్లో భాగంగా ఆయన జిల్లా ఎస్పీ అజితా వేజెండ్లతో కలిసి రాపూరు పోలీస్ స్టేషన్ని ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఆయన పోలీస్ స్టేషన్లలోని రికార్డులను పరిశీలించారు. పోలీసులు సిబ్బందికి ఐజీ పలు సూచనలు, సలహాలు చేశారు. స్టేషన్కి వచ్చే ఫిర్యాదుదారులతో మర్యాదపూర్వకంగా నడుచుకోవాలని సూచించారు. అనంతరం ఐజీ త్రిపాఠి మీడియాతో మాట్లాడుతూ సాధారణ తనిఖీల్లో భాగంగానే రాపూరు పోలీస్ స్టేషన్ను తనిఖీ చేశామన్నారు. రాపూరు పోలీస్ సర్కిల్లో రాపూరు, సైదాపురం, కండలేరు డ్యాం, కలువాయి పోలీస్ స్టేషన్లు ఉన్నాయన్నారు. ఆయన వెంట Nellore rural D S P Ghattamaneni Srinivasarao, Atmakur D S P Venugopal, special branch D S P Srinivasarao, Rapur C I Satyanarayana, Rapur S I Venkatarajesh, Kaluvai S I Kotaiah ఉన్నారు.
రాపూర్ పోలీస్ స్టేషన్లో జనరల్ పర్యవేక్షణ క్రమంలో ఇక్కడ రావడం జరిగింది. పోలీస్ స్టేషన్ విజిట్ చేస్తూ ఆఫీసర్స్తో బ్రీఫింగ్ తీసుకోవడం, మళ్ళీ అక్కడ ఏమేం సిచ్యువేషన్ ఉంది, లా అండ్ ఆర్డర్ పరంగా ఏం ఇష్యూ ఉన్నాయి, క్రైమ్ పరంగా ఏం ఇష్యూస్ ఉన్నాయి, ట్రాఫిక్ ఇష్యూస్ ఏమున్నాయి, సో that road accident కూడా ఆపాలి, it's important subject. దానికోసం అందరితో మాట్లాడడం జరుగుతుంది. ఈ పోలీస్ స్టేషన్ విజిట్ లో ఈ పోలీస్ స్టేషన్లో మెయిన్ ఇష్యూస్ ఇక్కడ చిన్న చిన్న ల్యాండ్ ఘర్షణ ఇష్యూస్ ఉన్నాయి, ఫ్యామిలీ ఇష్యూస్ ఇక్కడ వస్తుంది. సో ఇంకా ల్యాండ్ ఇష్యూస్ కూడా ఇక్కడ ఉన్నాయి. సో దాంట్లో మనం ఆఫీసర్స్తో చర్చడం జరిగింది. అదర్వైజ్ ఈ police station crime prone police station లేదు. ఈ పోలీస్ స్టేషన్లో ఇప్పటివరకు టోటల్ ఈ డిసెంబర్ నెల ఉంది one sixty three latest crime register చేయడం జరిగింది. సో అండ్ యుఐ కేసెస్ కూడా అండర్ ఇన్వెస్టిగేషన్ కూడా కేసెస్ కూడా బాగా తక్కువ ఉన్నాయి. So S I, C Is and D S Ps ఇక్కడ బాగానే పనిచేస్తున్నారు. పబ్లిక్తో కూడా కొంతమందితో మాట్లాడడం జరిగింది, మా దగ్గర వచ్చారు. సాటిస్ఫాక్షన్ లెవెల్ కూడా బాగానే ఉన్నాయి. If any issues మీ దగ్గర ఉంది మా దృష్టికి తీసుకురండి, దానికి సమాధానం ఇస్తాను. Thank you.
Sir, చిన్న డౌట్ సార్. రాపూరులో పోలీస్ క్వార్టర్సు, మన జైలు, ఇవి పురావస్తు అట్లాగే ఉన్నాయి సార్, నిరుపయోగంగా ఉన్నాయి.
నిరుపయోగంగా ఉన్నాయి సార్. వినియోగించుకుంటే బాగుంటుంది.
వాటిని యూత్ ఉన్నారు కదా సార్, స్టడీ పీపుల్గా పోలీసు ఇట్లాంటి వాళ్ళు గ్రూప్స్ ప్రిపేర్ వాళ్ళకి ఏదైనా గ్రౌండ్ కానీ మన పోలీస్ క్వార్టర్ సార్ ఖాళీగా ఉంది సార్.
అది ఇష్యూస్ ఉన్నాయి, ఇష్యూస్ చాలా చోట్ల ఉన్నాయి, కొన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇష్యూస్ ఉన్నాయి మన దగ్గర. దాట్ మనం క్రమంలో వన్ బై వన్ ఇది ఇష్యూ సార్ట్ అవుట్ అవుతాయి.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం.
ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.